హలో అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్కి పైపింగు ఎలా వేసుకోవాలి, అలాగే హెమ్మింగ్ లేకుండా పైపింగ్ నీట్ ఫినిషింగ్తో థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి, నడుముకు కానీ నెక్కి కానీ ఎలా వేసుకోవాలన్నది ఈ వీడియో. ప్రతిసారి వీడియోలో బ్లౌజుల గురించే ఏం చెప్పుకుంటాం, సరదాగా ఏమన్నా సంఘటనలు కబుర్లు చెప్పుకుందామా. ఈరోజు అయితే నేను మీకు ఒక సంఘటన అయితే చెప్తాను. నిన్న మేము మా అమ్మకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటే ఒకసారి వెళ్ళి చూసొద్దామని చెప్పి నేను నా ఇద్దరు చెల్లెళ్ళు నెల్లూరు నుంచి తిరుపతికి వెళ్ళాము. అలాగే వెళ్ళేటప్పుడు మాకు ట్రైన్ మిస్ అయిపోయి సరేలే అనేసి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ ఒకసారి ఫ్రీ బస్సులో ఎక్కి చూద్దామనేసి ఎక్కాము. పర్వాలేదు, బాగానే ఉంది, ఎవరు నెట్టుకోవడం లేదు, ఎవరు గొడవ పడడం లేదు. హ్యాపీగా ఫ్రీ బస్సులో ఫ్రీగా జర్నీ చేసేసి మా అమ్మని చూసేసుకొని, మా అమ్మ మమ్మల్ని చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలాగే మేము వెళ్ళేటప్పుడు ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు, సర్ప్రైజ్గా వెళ్ళాము. మా అమ్మ అంతకన్నా సర్ప్రైజ్గా మా అమ్మ మొహంలో చిరునవ్వుని చూసి అలాగే కాసేపు కబుర్లు చెప్పుకొని రివర్స్ మనం మళ్ళీ నెల్లూరుకి వచ్చేసాము. వచ్చేటప్పుడు మాత్రం ట్రైన్లో వచ్చాము, ఎందుకంటే ఇంటికి తొందరగా చేరాలి కదా, ఫ్రీ బస్సులో చాలా లేటుగా అవుతుంది వెళ్ళేటప్పుడు. కానీ ఒక్కరు వెళ్ళాలంటే బోరింగ్గా ఫీల్ అవుతాము. మేము ముగ్గురం కాబట్టి చాలా ఈజీగా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోయాము. అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ట్రైన్లో ఈజీగా మనం రీచ్ అయిపోయాము నెల్లూరుకి. చాలామంది అన్నారు ఫ్రీ బస్సులో వెళ్ళాలంటే సీట్లు దొరకవు, కొట్టుకుంటారు, అలా నెట్టుకుంటారు అని చెప్పారు. కానీ అలా ఏం లేదండి, మన నెల్లూరులో మాత్రం ఫ్రీ బస్ని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. అలాగే మేము చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చాము. మా మరదలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వదిన ఏంటి సడన్ సర్ప్రైజ్ అని చెప్పి త్వర త్వరగా వంట చేసేసి, స్వీట్ చేసేసి, ఐస్ క్రీమ్ తెప్పించేసి చాలా హడావిడి చేసేసింది మా మరదలు, అంటే మా తమ్ముడి భార్య. మేమైతే వదిన ఆడపడుచుల్లా కాకుండా ఫ్రెండ్స్లా ఉంటాము. ఆ పిల్ల కూడా మాతో అలాగే ఉంటుంది, మేము కూడా అలాగే ఉంటాము. ఇప్పుడు బ్లౌజ్ గురించి చెప్పుకుందాం. బ్లౌజ్ చూసేసరికి అయితే పైపింగ్ ఇలా నీట్ ఫినిషింగ్తో వేసుకోవాలి. పైపింగ్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా రౌండ్ నెక్స్కి మాత్రం మనం క్రాస్లోనే తీసుకోవాలి పీస్ అనేది. అప్పుడే మనకు కార్నర్స్ అనేవి పర్ఫెక్ట్గా రౌండ్గా తిరుగుతాయి. నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. సో దీనికి క్రాస్ కటింగే తీసుకోవాలి. నడుము దగ్గర అయితే స్ట్రైట్ పీస్ అయినా సరిపోతుంది. వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కమెంట్ చేయండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో ఏం పెట్టాలో కూడా చిన్న కమెంట్ చేయండి. ఇంతకీ మా స్టోరీ విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.